అందరికీ నమస్కారం. Welcome to SRK news. Tallapudi మండలం తాడిపూడి గోదావరి నదిలో జరిగిన విషాద ఘటనలో మృతి చెందిన యువకుల మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం కొవ్వూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించిన సందర్భంలో అక్కడికి చేరుకుని బాధిత కుటుంబాలను పరామర్శించి ఈ ఘటనపై ప్రభుత్వం పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందిస్తుందని వారికి భరోసా ఇచ్చిన పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ మరియు కొవ్వూరు నియోజకవర్గ శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు మృతి చెందిన బాధిత కుటుంబ సభ్యులను ఆదుకుంటామని కూటమి నాయకులతో పాటు వారికి భరోసా ఇచ్చారు.
శివరాత్రి పర్వదినాన పుణ్యస్నానం చేద్దామని చెప్పి గోదావరిలోకి వెళ్ళినటువంటి నవ యువకులు అందరూ కూడా 19, 18, 20 సంవత్సరాల యువకులు గోదావరిలో మునిగి చనిపోవటం అనేది చాలా కలిచివేసేటువంటి అంశం. ఏదో పండగ కదా, స్నానం చేద్దాం పుణ్యం వస్తుంది అనేటువంటి ఆలోచనతో వెళ్ళిన వాళ్ళు ఇక తిరిగి రాని లోకాల్లోకి వెళ్ళిపోవటం అనేది చూసే వాళ్ళందరూ కూడా చాలా బాధాకరంగా ఉంది. ముఖ్యంగా ఆ బాడీస్ చూసినప్పుడు మనకు కూడా కళ్ళు చెమరుస్తున్నాయి. కారణం, వాళ్ళు ఎంతో భవిష్యత్తు ఉండి ఎంతో జీవితాన్ని ముందు చూడవలసినటువంటి ఒక ఐదుగురు యువకులు ఇలా దుర్మరణం పాలవటం అనేది మన అందరికీ కూడా చాలా బాధాకరం. ఏదైనప్పటికీ కూడా ప్రభుత్వం దీని పట్ల సంపూర్ణమైనటువంటి సంతాపాన్ని వ్యక్తపరుస్తూ ఇప్పటికే ఎమ్మెల్యే గారు నేను ఇద్దరం కూడా మన సీఎంఓకి మాట్లాడడం జరిగింది. ప్రద్యుమ్న గారితో మాట్లాడాను. ఒక్కొక్కరికి కొంత కాంపన్సేషన్ ప్రభుత్వం నుంచి వచ్చేలాగా చూసే కార్యక్రమాన్ని కూడా మేము ఇప్పుడు చేపడతా ఉన్నాం. దాంతోపాటు వీరందరికీ లైవ్లో ఉన్నటువంటి సభ్యత్వం జనసేనలో కూడా ఉందని అంటున్నారు. ఒకవేళ జనసేనలో వాళ్ళ సభ్యత్వం లైవ్లో ఉంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి 5 లక్షల చొప్పున మన జనసేన పార్టీ నుంచి కూడా వస్తుంది. అది కాకుండా ప్రభుత్వం నుంచి ప్రధానంగా ఈ విషయం మీద ఇప్పటికే ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు కూడా సంతాపం తెలియజేశారు. ఎలా జరిగింది అనేటువంటి విషయం మీద వారు కూడా ఆరా తీశారు. ఇది వారికి ఇచ్చేటువంటి కాంపన్సేషన్ ఏదున్నప్పటికీ కూడా వారి ప్రాణాలను తిరిగి తీసుకొచ్చేది కాదు, ఆ తల్లిదండ్రుల యొక్క కడుపు శోకాన్ని తగ్గించగలిగేది కాదు.
ఒక దురదృష్టకరమైన సంఘటన ఈరోజు తాడిపూడి గ్రామంలో జరిగినటువంటిది. సుమారుగా ఉదయం 8:30 గంటలకి తాడిపూడి గ్రామానికి చెందినటువంటి 12 మంది యువకులు, ఇంటర్మీడియట్, పాలిటెక్నిక్ మరియు డిగ్రీ చదువుతున్నటువంటి యువకులు సెలవు దినం కావడంతో మహాపవిత్రమైనటువంటి శివరాత్రి రోజుని స్నానాలకు వెళ్ళాలని చెప్పిన ఆలోచనతో వాళ్ళు వాళ్ళ గ్రామానికి ఎదురుగుండున్నటువంటి గోదావరిలోకి స్నానానికి వెళ్ళటం జరిగింది. స్నానాలు దిగినటువంటి దాంట్లో 12 మందిలో వాళ్ళ ముందు గోదావరి ఇసుక కనపడుతున్న ప్రాంతంలో దిగి అక్కడ ప్రత్యక్ష సాక్షులు వెళ్ళినటువంటి వాళ్ళు చెప్తున్న ప్రకారంగా స్నానాలు చేస్తూ కొంచెం కిందకి దిగుతూ వాళ్ళు వాటర్ ఉన్నటువంటి ఎక్కువ వెళ్తుండేసరికి అక్కడ కొంచెం గుండంలాగా ఉండేటువంటి పరిస్థితి ఉండేసరికి, ఎక్కువ లోతున్నటువంటి పరిస్థితి ఉండేసరికి ఈ ఏడుగురు కూడా అది గమనించుకున్నామో వాళ్ళు ఒకరికొకరు సాయంతో బయటకు వచ్చేసారు. మిగతా ఐదుగురు రాలేని పరిస్థితుల్లో ఆ లోతుగా ఉన్నటువంటి గోదావరిలోకి నీటి మునిగిపోవడంతో వాళ్ళు అక్కడ ఊపిరాడక నీళ్ళు మునిగిపోవడంతో ఉదయం చనిపోవడం జరిగింది. ఆ ప్రాంతం వెళ్ళి అక్కడ బాడీలన్నింటిని కూడా బయటకు తీసుకొచ్చి ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకురావడం కూడా జరిగింది. వారందరినీ కూడా వెంటనే పంచనామా జరుగుతూ ఉన్నది. పోస్ట్ మార్టం చేసి వారి యొక్క బంధువులకి అవి అప్పగించడంతో పాటు ప్రభుత్వ పరంగా చనిపోయినటువంటి కుటుంబాలు ఎవరైతే ఉన్నారో బాధిత కుటుంబాలందరినీ కూడా ఆదుకునేటువంటి తగు చర్యలు తీసుకుంటాం.
ఈరోజు తాడిపూడిలో జరిగినటువంటి దుర్ఘటన చాలా దురదృష్టకరం. అందరూ కూడా ఒకే ఏజ్లో ఉన్నటువంటి, దగ్గర దగ్గర ఒకే ఏజ్లో ఉన్నటువంటి వారు అందరూ కూడా మరి స్నానానికి, శివరాత్రి పూట స్నానానికి వెళ్ళి మరి మృత్యువాత పడడం చాలా దురదృష్టకరం. మరి బాగున్న దగ్గరికి ఎల్లుంటే బాగుండేది. చాలా ప్రగాఢ సంతాపం వాళ్ళ కుటుంబానికి తెలియజేసుకుంటూ మరి వాటి మీద అధికారులు కొంచెం చర్య తీసుకుని ఇలాంటివి పునరావృతం కాకుండా ఆ ఏరియాల్లో లోతైనటువంటి ప్రదేశాలను గుర్తించి కొంచెం ఇండికేషన్ అనేది ఏర్పాటు చేస్తే ఇలాంటి కార్యక్రమాలు జరగకుండా ఉంటాయని చెప్పి తెలియజేసుకుంటూ, ఏదేమైనప్పటికీ ఆ వయసులో వారు కాలం చెందడం అనేది అందరూ ఒకే ఊరు వారు, ఒకే వయసు వాళ్ళు, మరి నిజంగా ఆ ఊరంతా కూడా శోక సముద్రంలో ఉంది. వారి కుటుంబాలకి ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటున్నారు.
తాళ్లపూడి మండలం తాడిపూడి గ్రామానికి చెందినటువంటి ఐదుగురు యువకులు నీట మునిగి చనిపోవడం చాలా బాధాకరం. వారి యొక్క తల్లిదండ్రుల యొక్క కడుపు కోత అసలు వర్ణించలేనిది. అలాంటి పరిస్థితులు ఆ గ్రామంలో ఈరోజు నెలకొంది. అక్కడ ఉన్నటువంటి ప్రజానీకం అందరూ కూడా చాలా విచారకరమైన వాతావరణం అక్కడ చూసాం. ఈ విషయాన్ని వెంటనే రాజమండ్రి పార్లమెంటు సభ్యులు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పురంధరేశ్వరి గారికి ఈ విషయం తెలియజేయడం జరిగింది. చుట్టుపక్కల ఉన్నటువంటి పార్టీ క్యాడర్ను కూడా మేడం గారు అలర్ట్ చేయడం, వారందరూ కూడా అక్కడ చేరుకోవడం, నేను కూడా అక్కడ చేరుకొని అక్కడ వాతావరణాన్ని, అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని మేడం గారికి తెలియజేయడం జరిగింది. మీరు కలవండి, ఆ తల్లిదండ్రులకు మృతులకు సంబంధించిన తల్లిదండ్రులను మనం అన్ని విధాలుగా మనం ఆదుకుందాం. ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి సహకారాన్ని కూడా మనం అందిద్దాం. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ నుంచి కూడా మన ఎంపీ లాడ్స్కి సంబంధించి కూడా మనం సహకారం చేద్దామని చెప్పి ఎంపీ గారు తెలియజేయడం జరిగింది.